Welcome to Mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు చాలా సింపుల్గా 10 నిమిషాల్లో చేసుకోగలిగే కారం బొరుగుల్ని చేసి చూపిస్తున్నాను. ఈ కారం borugulu ఈవినింగ్ టీ టైం స్నాక్స్లా బాగుంటాయండి. అంతేకాదు బయటకి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఇలాంటివి తీసుకెళ్ళామంటే మనకు ఆకలేసినప్పుడు తినేయచ్చు కూడా. వీడియోలో చెప్పిన ఒక మసాలాను వేసి చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ కారం బొరుగుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక పెద్ద బౌలు borugulu తీసుకున్నాను. కొన్ని చోట్ల మరమరాలను కూడా అంటారు వీటిని. ఇప్పుడు రోట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బరకగా దంచేసుకుంటున్నాను. ఇలా రోలు లేదు అనుకునేవారు మిక్సీ జార్లో వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకున్నాను, పొట్టు తీసేసి. ఈ వెల్లుల్లి రెబ్బల్ని బరకగా దంచేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు కారపొడి వేసుకుని బాగా ఇలా దంచేస్తున్నాను. మరి మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా దంచేస్తే సరిపోతుంది. ఈ మసాలా వేసుకోవడం వల్ల బొరుగుల్లో చాలా ఫ్లేవర్గా చాలా టేస్టీగా అనిపిస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కడాయిలో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఆయిల్లో మొత్తం కలిసేటట్టుగా పసుపును కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న బొరుగుల్ని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం కూడా పసుపు అనేది బొరుగులకు పట్టుకునే విధంగా బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా borugulu క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఒక బొరుగును తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్రెస్ చేసామంటే పొడి పొడిలాడుతూ రావాలి. క్రిస్పీగా వచ్చేసినట్టే. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో 2 టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు పల్లీలు వేస్తున్నాను. ఇక్కడ పప్పులన్నీ కూడా కొలతలు మన ఇష్టము, తక్కువైనా వేసుకోవచ్చు ఎక్కువైనా వేసుకోవచ్చు, మన ఇష్టానుసారంగా వేసుకోవచ్చు. పల్లీలు కొద్దిగా వేయించుకున్న తర్వాత 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు పుట్నాల పప్పు అండి. ఇవి తినే శనగలు అని కూడా అంటారు వీటిని. ఇవి కూడా మన ఇష్టము. తర్వాత పావు కప్పు జీడిపప్పు కూడా వేసుకున్నాను. అన్నీ కూడా ఒకసారి బాగా కలిసేటట్టు వేయించుకుంటున్నాను. 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అలాగే ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. వెల్లుల్లి కారము ఉండలు ఉండలుగా లేకుండా గరిటె సాయంతో ఇలా ప్రెస్ చేసుకుంటూ మొత్తం బాగా కలిసేటట్టు పొడిపొడిలాడుతూ ఉండేటట్టుగా కలుపుకోవాలి. అలాగే గుమగుమలాడుతూ కూడా వచ్చేస్తుంది. ఈ కారాన్ని కూడా వేయించినట్టుగా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ముందుగా పసుపు వేసి వేయించుకున్న బొరుగులను కూడా వేసుకొని ఈ పప్పులు మసాలాలు మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా మనము కారం బొరుగుల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కారం borugulu పదే 10 నిమిషాల్లో చేసుకోవడమే కాదండి, చేసిన తర్వాత మనము 15 నుంచి 20 రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. బయటకు ఎప్పుడన్నా వెళ్ళేటప్పుడు ఈ విధంగా చేసుకుని వెళ్ళామంటే ఆకలేసినప్పుడు వీటిని తింటూ ఉండొచ్చు. 8 కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thanks for watching.